వర్షాకాలంలో ఇవి తీసుకుంటే చాలు, ఏ జబ్బులు మీ దరి చేరవు. వర్షాకాలంలో చాలా మందికి జలుబు, దగ్గు, జ్వరం వంటి సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో మందులకు బదులుగా ఇంట్లోనే అందుబాటులో ఉండే సహజ మూలికలతో చికిత్స చేయవచ్చు. అందులో ముఖ్యమైనది పిప్పిలి. ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే అద్భుతమైన ఔషధం. పిప్పిలి కేవలం వంటకు వాడే మసాలా దినుసు మాత్రమే కాదు, ఇది అనేక ఔషధ గుణాలున్న ఒక ప్రత్యేకమైన మూలిక. నిపుణులు చెబుతున్న దాని ప్రకారం పిప్పిలిని సాధారణంగా గరం మసాలాలో వాడతారు. కానీ ఆరోగ్యానికి దీని ఉపయోగాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా జలుబు, దగ్గు, అస్తమా లాంటి శ్వాస సంబంధిత సమస్యలు తగ్గించడానికి పిప్పిలి బాగా సహాయపడుతుంది. పిప్పిలి పేస్ట్ లేదా పొడిని రోజుకు రెండు మూడు సార్లు తీసుకోవచ్చు. దీన్ని ఒక గ్లాస్ పాలలో వేసి మరగనివ్వండి. ఇంకా మంచి ఫలితం కోసం ఇందులో కొద్దిగా పసుపు కలపడం చాలా మంచిది. పసుపు సహజంగానే వైరస్లను చంపుతుంది, వాపును తగ్గిస్తుంది, శరీరానికి రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడుతుంది. ఇంట్లో ఉండే సహజ వస్తువులతోనే మన ఆరోగ్య సమస్యలకు పరిష్కారం దొరుకుతుందనడానికి పిప్పిలి ఒక అద్భుతమైన ఉదాహరణ. జలుబు, దగ్గు వంటి సమస్యలతో బాధపడుతున్నప్పుడు వెంటనే మందుల కోసం ఇక పరుగులు తీయకుండా ఈ పిప్పిల్ని వాడేయండి.